అదేవిధంగా శారీరకంగా మనం దృఢంగా ఉండడానికి ఈ క్రీడ ఎంతో తోడ్పడుతుంది.
మీకు అందరికీ తెలుసు, 10 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉండేనో, క్రీడలన్నింటినీ నిర్వీర్యం చేసిన సంగతి మీకు తెలుసు. ఏ క్రీడ కూడా ఆడే పరిస్థితి లేకుండా ఉండే 10 సంవత్సరాల లోపల. కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత క్రీడల పట్ల చాలా శ్రద్ధ తీసుకొని మొన్న ఈ మధ్యకాలంలో సీఎం కప్ అని చెప్పేసి పెట్టి ఊరు ఊరున, మండల్ మండల్న, జిల్లా జిల్లాన, స్టేట్గా దీన్ని ఆడిపియడం జరిగింది. అంటే క్రీడలకు ప్రోత్సాహం ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి అదేవిధంగా క్రీడలకు సంబంధించి క్రీడల్లో అత్యుత్తమ ప్రదర్శన చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, నేషనల్స్ కానీ ఇంటర్నేషనల్స్ కానీ ఆడిన వాళ్ళు, వాళ్ళకు ప్రభుత్వ పరంగా మీకు అందరికీ తెలుసు, 2% జాబ్ రిజర్వేషన్ కూడా ఉంటుందని మీకు అందరికీ తెలుసు. దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాటిస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో అనౌన్స్ చేయడం జరిగింది, ఒక క్రికెట్ ప్లేయర్ ఒకటి ఇండోర్ స్టేడియం, ఒకటి అవుట్డోర్ స్టేడియం కావాలని చెప్పేసి అడిగిండ్రు. తప్పకుండా అది ప్రభుత్వ పరంగా గన్నారంలో కూడా 5 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. మరి దానికి కావాల్సిన ఆర్థిక వనరులు కూడా 7 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వ పరంగా తీసుకొని వచ్చి ఇస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి మీకందరికీ 33 జిల్లాలకి వెళ్ళి బాల బాలికలు వచ్చి చిన్నగా ఉన్నారు, చాలా చిన్న చిన్నగా ఉన్నారు పిల్లలు. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మా మీద ఉన్నది, మా వికారాబాద్ ప్రజలపైన ఉన్నది, వికారాబాద్ నాయకులపైన ఉన్నది, వికారాబాద్ పోలీసుల పైన కూడా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, మరి డిఎస్పీ గారు ఎక్కడున్నారో నాకు తెలియదు, డిఎస్పీ గారు శ్రీనివాసరెడ్డి గారు.